జిల్లా ఉపాధి అధికారి మానుపాటి మల్లయ్య ఈరోజు వేలేరు స్పెషల్ ఆఫీసర్గా రిపోర్ట్ చేశాం. అయితే మా ప్రభు మా గవర్నమెంట్ ఉపాధి కల్పన శాఖ ద్వారా ప్రతి నెల మనం జాబ్ మేళాలు కండక్ట్ చేస్తున్నాం. ఈ వేలేరు మండలానికి సంబంధించిన నిరుద్యోగులు కూడా ప్రతి జాబ్ మేళాకు అటెండ్ అయ్యి ఉపాధి కల్పించుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ అన్ఎంప్లాయ్ యూత్కి నా సందేశం ఏంటంటే, ప్రతి ఒక్కరూ ఎంప్లాయ్మెంట్ కార్డు తీసుకోవాలి. అంటే పదో తరగతి పాస్ అయిన నుండి అతని పీజీ వరకు ఏదైనా ఎస్ఎస్సి, ఇంటరు, డిగ్రీ, పీజీ వరకు నా క్వాలిఫికేషన్స్ మా దగ్గర రిజిస్టర్ చేసుకుంటే మేము మనకు గవర్నమెంట్ ద్వారా వచ్చే స్కీమ్స్ కానీ, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కానీ, ఇంకా గవర్నమెంట్ కల్పించే సౌకర్యాలను ఉపయోగించుకోవచ్చు. అలానే కార్డు తీయడం వల్ల మనం నిరుద్యోగులైన గుర్తింపు ఉంటుంది. మా దగ్గర రిజిస్టర్డ్ అయితేనే నిరుద్యోగుల స్టాటిస్టిక్స్ మా ద్వారా తెలుస్తాయి. కాబట్టి ప్రతి ఒక్క నిరుద్యోగి టెన్త్ పాస్ కాగానే కంపల్సరీ రిజిస్టర్ చేసుకోవాలి. అలానే అన్ఎంప్లాయీ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. మన ఏజీ ప్రూఫ్, మన ఆధార్ కార్డు పెట్టి ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ తీసుకోవచ్చు. అలా ప్రతి ఒక్కరూ ఎంప్లాయ్మెంట్ కార్డు తీసుకోవాలి. మీరు మా దగ్గర జాబ్ మేళాలకు అటెండ్ అయ్యి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద మనం గవర్నమెంట్ జాబులు వచ్చేంత వెయిట్ చేయకుండా స్వయం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఏంటంటే మనం ప్రైవేట్ కంపెనీ వాళ్ళను పిలిపిస్తున్నాం మన ఆఫీస్, మన హన్మకొండ జిల్లాకి. కాబట్టి వాళ్ళు హైదరాబాద్ పోకుండా, ఒకప్పుడు హైదరాబాద్ పోయి కంపెనీల చుట్టూ తిరిగేవాళ్ళు, ఇప్పుడు మన హన్మకొండకే కంపెనీలు పిలిపిస్తాను. ఆ జాబ్ మేళాకు అటెండ్ అయ్యి వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి.
సార్, జాబ్ మేళా ఎక్కడ ఉంది సార్? ఎక్కడ పె?
జాబ్ మేళాలు ఇప్పుడు మనం Mulugu road I T I employment office ఉంటుంది. అందులో కంపల్సరీ ఇప్పుడు వరంగల్ తరపున, హన్మకొండ తరపున ములుగు రోడ్ ఐటీఐ క్యాంపస్లో ఉన్న ఎంప్లాయ్మెంట్ ఆఫీసులోనే జాబ్ మేళాలు కండక్ట్ చేస్తున్నాం. మళ్ళీ నెక్స్ట్ వీక్లో కూడా ఉంటుంది. ఈరోజు కూడా యాక్చువల్గా అక్కడ ఒక కంపెనీ నడుస్తుంది. మన ట్యూస్డే కానీ వెడ్నెస్డే కానీ కంపల్సరీ జాబ్ మేళా పెడతాం. ప్రతి ఒక్కరూ అవకాశం ఉపయోగించుకోవాలి. రిజిస్ట్రేషన్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. అలానే మనం పాస్పోర్ట్ కలిగి ఉంటే విదేశాలలో కూడా ఉద్యోగాలు కల్పిస్తారు మన తెలంగాణ గవర్నమెంట్ టామ్కామ్ ద్వారా. కాబట్టి మీరు ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషను, టామ్కామ్లో రిజిస్ట్రేషను, పాస్పోర్ట్ ఉన్న వాళ్ళు టామ్కామ్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే విదేశాలలోకి వెళ్ళచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క నిరుద్యోగి అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.